జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. అపర్ణా సహితం దేవం దారుకా వనవాసినం నాగేశ్వరమహం వందే సర్వాభీష్టప్రదాయకం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈరోజు మంగళవారము, ధనుర్మాస ప్రారంభము. ఈ సందర్భంగా శ్రీ అపర్ణాదేవి అమ్మవారిని ప్రత్యేక పుష్పాలంకరణ చేయడం జరిగింది. అందరూ కూడా కనులారా వీక్షించి, దర్శించి తరించండి. జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. మీ అందరి శ్రేయస్సు కోరుకుంటూ మీ ఆకొండి ప్రభాకర శాస్త్రి, అపర్ణాదేవి పాదార్చకులు, తాటిపర్తి. శుభం, జయం. జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. ఈ రోజున అమ్మవారిని దర్శనార్థం ఒక భక్తులు వచ్చారు. వారికి స్వయంగా అమ్మవారి స్వప్నంలో కనపడి దర్శనం ఇవ్వడం జరిగిందిట. ఒకసారి వారి మాటల్లోనే మరొకసారి విందాం.
నా పేరు వెంకటకృష్ణ మోహన్ రావు. నేను దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉద్యోగిగా పనిచేసి ఇటీవల కాలంలో రిటైర్మెంట్ అయ్యాను. 7వ తారీఖు, ఈ నెల 7వ తారీఖున అమ్మవారు అపర్ణాదేవి యొక్క రూపము కనపడి శ్రీ అపర్ణాదేవియే నమః, శ్రీ అపర్ణాదేవియే నమః, శ్రీ అపర్ణాదేవియే నమః. నాకు తెలియకుండానే అమ్మవారు నా వాగ్దేవి ద్వారా, నా వాక్ ద్వారా బ్రహ్మముహూర్తంలో 2 గంటల 57 నిమిషాలు 7 తారీఖున నాకు ఆ స్వప్నం ఇచ్చి వచ్చి దర్శనం చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ రోజు ఆ తల్లి యొక్క అనుగ్రహంతో నాకు దర్శన భాగ్యం కలిగింది. దర్శించుకున్న చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క దేవాలయం డెవలప్మెంట్ విషయంలో కానీ యూట్యూబ్లో కొట్టి చూస్తే ప్రభాకర్ ఈస్ట్ గోదావరిలో ఉన్న ఈ క్షేత్రం ఉన్నట్లుగా నేను తెలుసుకుని ప్రభాకర్ శాస్త్రి గారు ద్వారా, అంటే ప్రధాన అర్చకులుగా నేను ఇప్పుడు గమనించుకున్నాను. ఇక్కడ ఈ దేవాలయం వారు చెబుతున్న డైలీ చేసే అర్చనలు అవి చూస్తే నాకు తన్మయత్వం కలిగింది. పోతానేమో, రానే ఆలస్యం చేస్తానేమో అని అనుకుని నేను సెల్ ఫోన్ ఆన్ చేస్తే చాలు మీ యూట్యూబ్లో ఈ దేవాలయమే నాకు ప్రథమంగా మార్నింగ్ టైం 6 గంటలకి కనపడతాం. వస్తాను మా తల్లి, ఎటువంటి పరిస్థితులు వచ్చి దర్శనం చేసుకుంటానని చెప్పి అనుకుని మంగళవారాలు శుక్రవారాలు రద్దీగా.